Welcome to Law Learner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. వైద్యుల భద్రతపై టాస్క్ ఫోర్స్ రెండు నెలల్లో పూర్తి నివేదిక ఇవ్వాలి. కోల్కతా అత్యాచార కేసుపై సుప్రీంకోర్టు ఆదేశం. మీ భద్రతపై మాది భరోసా, మమ్మల్ని నమ్మండి ప్లీజ్. ఆందోళనను విరమించి రోగులకు సేవలు అందించండి. వైద్యులకు అత్యున్నత న్యాయస్థానం పిలుపు. ఆసుపత్రుల్లో వైద్యుల భద్రత కోసం ప్రతిపాదనలు సిద్ధం చేసేందుకు సుప్రీంకోర్టు తొమ్మిది మంది సభ్యులతో కూడిన జాతీయ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసింది. కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాల ఆసుపత్రిలో తీవ్ర సంచలనం సృష్టిస్తున్న జూనియర్ వైద్యురాలుపై అత్యాచారం కేసును సుమోటోగా స్వీకరిస్తూ ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. టాస్క్ ఫోర్స్లో హైదరాబాద్ ఏఎంజీ ఆసుపత్రుల చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ డి నాగేశ్వర్ రెడ్డికి చోటు కల్పించింది. పనిచేసే ప్రదేశాల్లో వైద్యులపై లైంగిక పరమైన హింసకు నివారించేందుకు, వైద్యులకు, నర్సుల భద్రతకు గౌరవప్రదమైన పరిస్థితులు కల్పించడానికి జాతీయ కార్యాచరణ ప్రణాళికలను రూపొందించాలని ఎన్టీఎఫ్కు నిర్దేశించింది. ఈ మేరకు టాస్క్ ఫోర్స్ తన మధ్యంతర నివేదికను మూడు వారాల్లోగా, పూర్తి స్థాయి నివేదికను రెండు నెలల్లోగా సమర్పించాలని ఆదేశించింది. టాస్క్ ఫోర్స్కు కేంద్ర కేబినెట్ హోంశాఖ, ఆరోగ్య శాఖ కార్యదర్శులు, జాతీయ వైద్య మండలి chairperson, National Board of Examination president ex officio సభ్యులుగా ఉంటారని ధర్మాసనం పేర్కొంది. వైద్యులపై భౌతిక దాడులు, లైంగిక హింసకు సంబంధించి వైద్య సంస్థలు తమకు తాము ఎలాంటి నిబంధనలు రూపొందించుకోలేకపోవడం తీవ్ర ఆందోళనకరమని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ సారథ్యంలోని త్రిసభ్య ధర్మాసనం వ్యాఖ్యానించింది. వైద్యుల భద్రత కోసం చట్టాలు ఉన్నాయని, అయితే అవి వ్యవస్థాగత సమస్యలను పరిష్కరించలేవని వ్యాఖ్యానించింది. పనిచేసే చోటు వైద్యులకు భద్రత లేమిపై సుప్రీం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ క్షేత్రస్థాయిలో మార్పులకు తెచ్చేందుకు మరో అత్యాచారమో హత్యో జరిగేదాకా ఎదురు చూడకూడదని కోర్టు వ్యాఖ్యానించింది. ఆర్జీకర్ ఆసుపత్రిలో అత్యాచారం, హత్యకు గురైన జూనియర్ వైద్యురాల పేర్లు, ఫోటోలు, వీడియోలను తక్షణమే సామాజిక మాధ్యమాల నుంచి తొలగించాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అత్యాచార ఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా ర్యాలీలు నిర్వహిస్తున్న వైద్యులు ఆందోళనలు విరమించి ఎప్పటిలాగే వైద్య సేవలు కొనసాగించాలని అప్పీలు చేసింది. వైద్యుల సమ్మెతో వైద్య సేవలు అందక రోగులు ఇబ్బంది పడుతున్నారని పేర్కొంది. వైద్యుల భద్రతపై భరోసా కల్పించేందుకు మేము ఉన్నాం, ప్లీజ్ మమ్మల్ని నమ్మండని వైద్యులకు ఉద్దేశించి పేర్కొంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యం ఆధ్వర్యంలో నడుస్తున్న ఢిల్లీలోని ఆర్ఎంఎల్ ఆసుపత్రి వైద్యులు తమ సమ్మెకు ముగింపు పలికారు. జూనియర్ వైద్యురాలిపై అత్యాచార కేసును సుమోటోగా స్వీకరించడాన్ని రెసిడెన్స్ డాక్టర్ అసోసియేషన్ స్వాగతించింది. మరోవైపు ఆర్జీకర్ ఆసుపత్రిలో ఆర్థిక అవకతవకలపై విచారణ జరిపేందుకు Swami Vivekananda State Police Academy I G doctor ప్రణవ్ కుమార్ను సారథ్యంలోని నాలుగు సభ్యులతో కూడిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ బెంగాల్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కేంద్ర ప్రభుత్వంలోను ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్లోని సభ్యులు మనం గమనిస్తే surgeon Y S admiral R Aarti, D Nageswara Reddy chairman M D Asian Institute of Gastroenterologist, M Srinivas AIIMS, Pratima Murthy NIMHANS director Bengaluru, Govardhan Dutt Puri AIIMS, Soumitra Rawat member of board of management Sir Gangaram hospital, professor Anita Saxena, Pallavi Saple, Padma Padma Srivastava. గతంలో ఢిల్లీ ఎయిమ్స్ న్యూరాలజీ విభాగంలో ఈమె ప్రొఫెస్ ప్రొఫెసర్ అనమాట. యాభై ఏళ్ళ కిందట ఇదే దారుణం జరిగిందని సుప్రీంకోర్టు గుర్తు చేసుకుంది. అరుణ్ షాన్ బాగ్ను ప్రస్తావించిన సీజేఐ ఆగస్టు ఇరవై కోల్కతా అత్యాచార అంశంపై విచారణ సందర్భంగా C J I justice D Y Chandrachud Arun Shanbaug ఉదంతాన్ని ప్రస్తావించారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాటి ఈ ఘటన అప్పట్లో దేశంలో సంచలనం సృష్టించింది. ముంబైలోని కింగ్ ఎడ్వర్డ్ మెమోరియల్ హాస్పిటల్లో నర్సుగా పనిచేసి అరుణ్ షాన్బాగ్ పై పంతొమ్మిది వందల డెబ్బై మూడు నవంబర్ ఇరవై ఏడవ తేదీ రాత్రి ఆసుపత్రిలో వార్డు బాయ్ సోహన్ లాల్ లైంగిక దాడికి పాల్పడ్డారు. ఈ క్రమంలో ఆమె మెడకు కుక్కలను కట్టివేయడానికి ఉపయోగించే గొలుసులు వేసి బిగించడంతో అరుణ మెడకు తీవ్రంగా దెబ్బతిన్నది. నాటి నుంచి రెండు వేల పదహైదులో మరణించే వరకు అరుణ కోమాలో ఉంది. నెక్స్ట్ అదే ఆసుపత్రిలో పనిచేసే సందీప్ సర్దేశాయ్ అనే డాక్టర్ నిశ్చితార్థం జరిగి మరి కొన్ని నెలల్లో వైవాహిక జీవితంలో అడుగుపెట్టాల్సిన అరుణ్ షాన్బాగ్ జీవితం ఈ దారుణ ఘటనతో సర్వనాశనమైంది. అయితే ఆసుపత్రి సిబ్బంది నాలుగు దశాబ్దాల పాటు ఆమెకు సేవలు అందించి ప్రాణాలు నిలబెట్టారు. అరుణ నియ నిమోనియాతో రెండు వేల పదహైదు మే పద్దెనిమిదిన మరణించారు. ఆమె జీవితాన్ని నాశనం చేసిన వార్డ్ బాయ్ సోహన్ లాల్ కేవలం ఏడేళ్ల పాటు జైల్లో ఉండి పంతొమ్మిది వందల ఎనభైలో విడుదలయ్యారు. ఆసుపత్రిలో జరిగే వైద్య ప్రయోగాల్లో ఉపయోగించే కుక్కల కోసం తీసుకొచ్చే ఆహారాన్ని సోహన్ లాల్ దొంగలిస్తుండడంతో అరుణ అతన్ని మందలించి అధికారులకు ఫిర్యాదు చేస్తానని చెప్పడంతో దీంతో కక్ష కక్షకు పూని ఆమెతో సోహన్ లాల్ అఘాయిత్యానికి పాల్పడ్డారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. Jai Hind.